నవ్వుకోండి సరదాగా. మీకోసం వెతికి వెతికి ఒక రెండు వీడియోలు పట్టుకొచ్చాను శ్రీరెడ్డి. అంటే జగన్ అన్న అధికారంలో ఉన్నప్పుడు మా శ్రీరెడ్డి పేరు పోయిన పేలాపం అన్నమాట. జస్ట్ ఎంజాయ్ చేయండి అంతే. వినిపిస్తాను, రెడీ రావాలా?
తెలుసా? ఊచకోత అంటే
పోసుకోతంటే
ఎలా ఉంటుందో
దాదా
తెలుసా? ఈ June 4 తర్వాత, ఈ June 4 2024 save the date, ఆంధ్రాలో ఎవడెవడైతే గట్టిగా
గట్టిగా
తెలంగాణలో పారిపోయినా కూడా మీ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్ గా లేదే.
ఆహా, రైట్ అమ్మా, అది చూసారా?
ఊచకోత అంటే ఎలా ఉంటుందో తెలుసా?
ఊచ కోతే గట్టిగా. ఇంకొక ఆణిముత్యం ఉంది, రావాలా?
జగనన్నా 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 ఒక్కడిని కూడా వదలొద్దన్నా వదలొద్దన్నా వదలొద్దన్నా.
జగనన్న ఒక్కరిని కూడా వదలద్దు, వదలదు అంతే. దా.
తొందరగా June 4 వచ్చేస్తే ఈసారి నా June 12 birthday
మామూలుగా ఉండదు మరి ఇక్కడ. అల్లాడించేస్తాం ఇక్కడ, మామూలుగా ఉండదు మరి మనతోటి. అల్లాడించేసింది అలాగా, అల్లాడించేసింది అంతే. దా.
మామూలుగా చేసుకోను, జీవితంలో మర్చిపోలేని పుట్టినరోజు చేసుకుంటా.
ఓకే,
మీ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్ గా లేదే.
సరే, ఓకే ఓకే. ఇంకా
నన్ను అన్నారు కదా, నన్ను అన్నవాళ్ళు కాదు, లేకపోతే వీళ్ళని అన్నారని కాదు, కానీ వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసిన వాళ్ళందరికీ, అది ఏ వ్యవస్థలో ఉన్నా కూడా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటుంటే జగనన్న.
ఎంత పేరు పోయో శ్రీరెడ్డి. అదే కానీ మీరు వస్తే కనుక, అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చుంటే కనుక ఈసారి అమ్మలక్కలు బూతులు తిట్టేసి అందరినీ ఊచకోత కోసి అన్న అని చెప్పేసి పేరుపోద్దు కదా. కనీసం ఇవాళ ఒక ఆడకూతురు బహిరంగంగా క్షమించండి అని అడిగినా సరే కనీసం నీ పని ఎవడన్నా కనికరం చూపిస్తున్నాడా?
ఒక్కరంటే ఒక్కరు, ఏదో నేనంటే మంచోని కాబట్టి పోవాలని చెప్పి అనుకున్నాను, కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా నీ పైన అయ్యో పాపం అని చెప్పేసి అనట్లా, అనబుద్ధి ఇట్లా అయ్యో పాపం అని అనాలని చెప్పేసి అనిపించట్లా మాకు. ఎందుకంటే నువ్వు పేలిపోయిన పేలాతన. జూన్ 4 తర్వాత కోసేస్తాను, పిసికేస్తాను, పిండేస్తాను, ఎలా పెట్టేసుకొని తాగేసి అంతకన్నా ఏం కాదు పోయే కాలం. ఆ తాగిన మైకులు ఏం మాట్లాడుతుందో తెలియక అలా మాట్లాడేసింది. అటు మళ్ళీ మధ్య మధ్యలో ఆహా గట్టిగా, ఏది గట్టిగా అల్లాడించేస్తాను అన్నారు. చెయ్యి ఇలా పెట్టేసి అల్లాడించేస్తాను అంది. ఏంది అల్లాడించేసేది? ఏమన్నా అల్లాడించేసేది? మనం అల్లాడిపోవట్లా వారం రోజులు బట్టి లెటర్లో మనం అదే కదా రాసింది. నేను వారం రోజులు బట్టి అల్లాడిపోతున్నాను, అన్నం లేదు, నిద్ర లేదు, సుఖం లేదు, ఇంటికాడ వాళ్ళు బాధపడుతున్నారు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, పెళ్ళిడికి వచ్చారు, సంబంధాలు రావు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి, నేను అల్లాడిపోతున్నాను అన్నావు. ఛే, నీ పైన జాలి చూపిద్దామన్నా సరే మా ఊళ్ళో నన్ను తిడుతున్నారు. అబ్బే జాలి చూపించే ప్రసక్తే లేదు, చట్టం దాన్ని పని చేసుకుంటూ వెళ్ళిపోద్ది అంతే. ఎవరి చేతిలోనే ఏమీ లేదు. మన పాపాలకి మన నోటి దూలకి మనమే బాధ్యత. మూడోవాడు ఎవడో తీసుకోడు, రెండోవాడు ఎవడో తీసుకోడు, మనమే బాధ్యత వహించాలి. ఇవాళ ఒకవేళ వదిలేసినా సరే రేపు అన్న రోజున చెప్పలేం, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటావు. ఇప్పుడు కేసుల భయంతో కాళ్ళు అట్టుకుంటాను అంటున్నావు, రేపు పొద్దున్న అధికారంలోకి వస్తే మళ్ళీ తలట్టుకుంటావు, అట్టుకునే ప్రయత్నం చేస్తావు, మళ్ళీ బూతులు తిట్టే ప్రయత్నం చేస్తావు. శతవా సేవ. ఎంతమంది నీకు రిప్లై ఇచ్చారనుకుంటున్నావు? నువ్వు వేసిన పోస్ట్కి ఒకరిద్దరు కాదు, కొన్ని వేల మంది కామెంట్లు పెట్టారు, వందల మంది కామెంట్లు పెట్టారు. ఒక్కడంటే ఒక్కడు అయ్యో పాపం అన్న పాపం పోలేదండి. ఒక్కడంటే ఒక్కడు అయ్యో పాపం అని చెప్పేసి అన్న అందరూ తిట్టడు, అందరూ తిట్టడు. ఈ కామెంట్లో కూడా అన్ని బూతులే. నువ్వు ఎన్నైతే తిట్టావో నిన్ను మించి ఇగో నువ్వు మాట్లాడిన వీడియోలు అన్నావు కదా. ఎందుకో అండి ఈ వీడియో విన్న ప్రతిసారి తెలియని అనిపిస్తుంది నాకైతే కనుక. మరి ఒకసారి
జగనన్నా జగనన్నా జగనన్నా, ఒక్కడిని కూడా వదలొద్దన్నా వదలొద్దన్నా వదలొద్దన్నా.
వదలలేదు చూసావా? ఏ ఒక్కరిని వదలలేదు కదా శ్రీరెడ్డి, నీతో సహా వదలరా? సోషల్ మీడియాలో ఎవడైతే పేలిపోయాడో రాలిపోయాడో ఏ ఒక్కరిని వదలరా. అందరినీ అంటే ఎవరైతే వ్యక్తిగతంగా మహిళలను ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడారో నీతో సహా అందరికీ వాయింపే ఉంటుంది.
కర్మ కొద్దీ ఫలితం, మనం చేసేది ఏమి లేదు, ఇంకా చూస్తా ఉండడమే, అంతకుమించి మనం చేసేది ఏమి లేదు. ఎట్టా పోతే అట్టా పోవాలనుకోవాలి అంతే. నువ్వు కూడా పెద్దగా ఆశలేం పెట్టుకో మాకు. లేదంటే కనుక ఎలాగ లెటర్ రాసావు కాబట్టి లెటర్తో పాటు మా కోసం అంటే అది మాట్లాడుతూ వదిలేస్తారని చెప్పేసి నేను అన్నాను. మళ్ళీ ఆ దెబ్బలు నాకెందుకు, చెప్తున్న చిన్న సలహా అనుకోపోని, చిన్న సలహా కూడా కాదు, మా కోసం మా సంతోషం కోసం చిన్న ఒక వీడియో మనం రిలీజ్ చేసావు కదా, అలాంటిది ఏమైనా ఒక 5-6 నిమిషాలు పెద్ద వీడియో పేరు పేరున మనం ఎవరినైతే పచ్చి బూతులు తిట్టేసామో వాళ్ళందరికీ ఒక్కసారి క్షమాపణ చెప్పేసాం అనుకో, ఆ కేసులు ఉండవని చెప్పేసి నేను అన్నాను. ఇంకా మనకి ఇలాంటి కష్టం వచ్చినప్పుడు కనీసం మనకు మద్దతుగా రాకపోయినా కనీసం మనల్ని వ్యతిరేకించరు, మనల్ని తిట్టరు. దయచేసి నువ్వు ఆ పరిస్థితి తెచ్చుకో మాకు. మనకి ఏదైనా చిన్నది అపాయం వస్తే అయ్యో పాపం అన్నట్టు ఉండాలి. అంటే మనల్ని సమర్థించకపోయినా సైలెంట్గానే ఉండాలా, లేదంటే అయ్యో పాపం అన్నట్టన్నా ఉండాలా. మన కష్టాల్లో కూడా 10 మంది మనల్ని ఇంకా బాధపరిచేలాగా మనం జనాన్ని పోగేసుకుంటే, మన మనుషులను సంపాదించుకుంటే మన బతుకు బతుకాదు మనది. బాగా గుర్తుపెట్టుకో. వైసీపీలో చాలామంది ఉన్నారు, చాలామంది మాట్లాడతారు, అన్ని పార్టీల్లోనే మాట్లాడే వ్యక్తులు ఉంటారు. కానీ అందరూ మనంత రోతగా మాట్లాడరు, మనంత రోతగా అందరూ మాట్లాడరు. కాబట్టి ఏంటంటే మళ్ళీ చెప్తున్నా, మనకి ఏదైనా ఒక కష్టం వస్తే పగోడైనా సరే అయ్యో పాపం అనేటట్టు ఉండాలి, బాగా జరిగిందిరా అనేటట్టు ఉండకూడదు. బాగా గుర్తుపెట్టుకో. ఇకనైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏముంది 1-2 కేసులు పడితే పడితే అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తారు, మా అయితే 14 రోజులు 20 రోజులు లేదంటే ఒక నెల రోజులు లోపల వచ్చేయచ్చు బయటికి. వచ్చిన తర్వాత పేలిపోకుంటుంటే చాలు, మన పని మనం చేసుకుంటూ చట్టం ఎలాగ తన పని చేసుకుంటూ వెళ్ళొద్ది. కేసులు వాయిదాలు ఎలాగ ఉండనే ఉంటాయి. నిన్ను నీతో పాటు ఇంకో కొంతమంది ఉన్నారు, వాళ్ళు అందరికీ టైం వచ్చిందనుకో అందరూ రావాల్సిందే. నీకు మళ్ళీ చెప్తున్నా, ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకో. అది చూడు, అయ్యో పాపం అని ఎవడు అనట్లా అంటున్నారా? ఇంకా నేనే మంచిని తెలుసా, అయ్యో పాపం అని చెప్పారు, నేనన్నా అంటున్నా అయ్యో పాపం అని. కాబట్టి ఏంటంటే వద్దు, ఈ లెటర్లు గట్ట మానేసి చక్కగా ఎక్కడున్నావో అక్కడ ఆ పోలీస్ అధికారులు ఏదైతే నోటీసులు పంపిస్తారో లేదంటే వచ్చి డైరెక్ట్గా ఇస్తారో, రామ్ గోపాల్ వర్మకి ఇచ్చినట్టు ఇచ్చినా ఇస్తారో. చెప్పడం మర్చిపోయారు, రామ్ గోపాల్ వర్మ అంటే రామ్ గోపాల్ వర్మకి నిన్న ఆల్రెడీ నోటీసులు అందజేశారు. ఈ నెల 18న 19న అనుకుంటా. మనోడు వస్తాడు సూపులకి, 18వ తారీఖున 19వ తారీఖున ఒంగోలు వస్తాడు. మనోడు కూడా స్టార్ట్ అవుద్ది. నీతో పాటు రామ్ గోపాల్ వర్మకి, రామ్ గోపాల్ వర్మతో పాటు పోసాని కృష్ణమురళికి, పోసాని కృష్ణమురళితో పాటు లక్ష్మీ పార్వతికి, నెక్స్ట్ పెంచుకుంటూ వెళ్తారన్నమాట.
ఈ కింద ఉన్న అడావడిగల సంగతి అంతా అయిపోయింది నీతో సహా. ఈ కింద ఎవరైతే సోషల్ మీడియాలో హడావడి చేసి పచ్చి బూతులు అమనాబూతులు తిట్టేశారో ఆల్మోస్ట్ 90% అయిపోయినట్టే. మహా అయితే అక్కడక్కడ ఒక 10% ఉంటారు. ఆ తర్వాత వస్తారు మెల్లిగా సెకండ్ స్థాయి లీడర్లో. అంటే ఇగో ఈ పోసాని గాడు, ఈ లక్ష్మీ పార్వతి, ఇలా టైం వచ్చిందంటే మొత్తం అందరికీ మొత్తం అవుద్ది. ఆ కొడాలి నానికి, ఆ వల్లభనేని వంశీకి, ఇంకా ఎక్కువగా పేలిపోయిన వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్న వాళ్ళందరికీ వచ్చింది వరుస కోట అన్నమాట. అంటే ఊరికే అరెస్టులు చేస్తారా అంటే గతంలో వాళ్ళు మాట్లాడిన మాటలు ప్లస్ వాళ్ళు చేసిన అవినీతి. ఈ కార్యకర్తలు అయితే అరెస్ట్ చేసేది ఎందుకు? బూతులు మాట్లాడారని, ఇళ్లలో ఆడవాళ్ళని ఉద్దేశించి వాళ్ళ ఫోటోలు మార్కింగ్ చేసి విమర్శించారని, పచ్చి బూతులు మహిళలని కూడా చూడకుండా పచ్చి బూతులు తిట్టారని చెప్పేసి అని ఇప్పుడు కేసులు నమోదైనాయి. కానీ నాయకులు అలా కాదుగా, వాళ్ళ చేసిన అవినీతి అవునా, మంత్రులుగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆయా నియోజకవర్గాల్లో ఏమేమి తినేశారో, ఎంత తినేశారో చూసి ఆ లిస్ట్ అంతా రెడీ చేసుకొని, ఒకవేళ నిజంగా తినేశారనుకో కేసులు గీసులు మామూలే, లేదు ఏమి తెల్ల.